హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం శ్రీ సుమాంజలి సిల్క్స్ లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి పీవీటీ మార్కెట్ kothapetలో ఉంటుందండి. ఇక లేటెస్ట్ కలెక్షన్స్, ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ ఇక్కడ చూడొచ్చు అని చెప్తూ ఉంటాను కదా. లాస్ట్ టైం వీడియోస్ అన్ని కూడా ఆఫర్లో ఉన్నటువంటి కలెక్షన్ చూసాము. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో ట్రెండీగా వచ్చినటువంటి కలెక్షన్స్ మనకి బడ్జెట్ రేంజ్లో ఇవ్వబోతున్నారు. సూపర్ ఉన్నాయండి శారీస్. అంటే ఆఫీస్ వేర్ పర్పస్ నుంచి మొదలు పెడితే పార్టీ వేర్కి, ఫెస్టివల్స్కి, ఫంక్షన్లకి మనకి యూజ్ అయ్యే విధంగా ఉన్నాయన్నమాట. ఇక మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. హలో అండి.
హలో మేడం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sumanjali silks అండి. మన షాప్ తెలుసు కదా, kothapeta PVT మార్కెట్లో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి అన్ని కూడా మనకి మార్కెట్లో అయితే ట్రెండింగ్ నడుస్తున్నాయో అవన్నీ శారీస్ కూడా ఉన్నాయండి కలెక్షన్లో. మనకి తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఉన్నాయి మేడం.
అండి
ఇప్పుడైతే మార్కెట్లో ఆన్లైన్లో నడుస్తున్నాయి కదా, అవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అవన్నీ కూడా వచ్చాయండి.
ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అనుకుంటాం కదా, మనం ఇక్కడికి వచ్చేస్తే పర్సనల్ గా చూడడానికి అయితే ఉంటుంది.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి.
ఓకే.
ఇంకొక విషయం అంటే ఇప్పుడు ఏంటంటే మన ఈ సుమాంజలి సిల్క్స్ అనే పేరు మీద కూడా మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది మేడం. అది దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే దాంట్లో కూడా మనకి రోజు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. రోజు కూడా కొత్త వీడియోస్ అనేది వస్తాయన్నమాట. ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మీరు దాంట్లో కూడా మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్ ద్వారా మీరు మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎట్లా ఉంటుంది అనేది మీకు నేను చెప్తాను. నేను
సో ఎప్పటిలాగే అండి ఆన్లైన్ ఉంటుంది. సింగిల్ శారీ కావాలి అన్నా కూడా మనకి ఆన్లైన్ ద్వారా కొరియర్ చేసేస్తారు, నో ప్రాబ్లం. డైరెక్ట్ గా విజిట్ చేస్తే మాత్రం బోలెడన్ని వెరైటీస్ అంటే రోజు అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో దగ్గరలో ఉంటే ఒకసారి వచ్చేసేయండి. లేట్ చెప్తే వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం.
మన ఫస్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకి జూట్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు బాగా నడుస్తుంది మార్కెట్లో, ఫుల్ సేల్ ఉంది ఇది. మన షాప్లో కూడా బాగా నడుస్తుంది. వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. మనకి టూ సైడ్స్ ఇట్లా కడ్డీ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి. పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. మీరు కట్టుకోవడానికి కూడా. మనకి దీంట్లో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు ఈ విధంగా మనకి డిజైన్ అనేది వస్తుంది పళ్ళు. ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి దీంట్లో ప్లెయిన్ ఉంటుంది మేడం. ఇది ఇది ప్లెయిన్ బ్లౌజ్.
బాగుందండి. అంటే కావాలంటే ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా మంచి
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు అనమాట. అది మనకి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను. ఫ్యాబ్రిక్ కూడా వాషబుల్ అండి.
ఇలా ఉంటుంది.
క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. దీంట్లో వచ్చేసి కలర్స్ కాకపోతే మనకి వైట్ అనేది కామన్గా వస్తుంది బ్యాక్గ్రౌండ్ అనేది. ఇట్లా మనకి పైన కలర్స్ అనేది చేంజ్ అవుతుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Five fifty rupees.
Five fifty rupees.
ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ వన్ అండి, బాగుంది చీర.
మన నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదైతే బాగా సేల్ ఉంది మేడం. ఇది షాప్లో మనకి శారీ అంతా కూడా మనకి ఈ విధంగా చెక్స్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే, లుక్ వైజ్ అయితే. మనకి టూ సైడ్స్ ఇట్లా ఈక్వల్ బార్డర్ వస్తుందండి.
మిడిల్లో చెక్స్ రావడము, ఆ బార్డర్ చూసారా ఈక్వల్ గా రెండు వైపులా సేమ్ ఇచ్చారనమాట. లైక్ అంటే మనకి మధుబని ప్రింట్స్ అంటాం చూడండి, ఆ మాదిరిగా ఇచ్చారు.
మనకి
ఇది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం. ఇది ఇది బ్లౌజ్.
ఓకే,
మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు తర్వాత మనకి బ్లౌజ్ అనేది వచ్చింది ఇట్లా.
ఇటువైపే ఉంది కదా.
ఇది
పళ్ళు, ఆ పింక్ లో బ్లౌజ్.
పళ్ళు పళ్ళు తర్వాత మనకి ఇది విధంగా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనమాట. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం ఇది. మనకి దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
సూపర్ అంటే సూపర్ అండి. ఎందుకంటే ఆ సెవెన్ ఫిఫ్టీ ఏంటి, ఇంత మంచి చీర ఏంటి అసలు, చాలా బాగున్నాయి. బార్డర్స్ ఇట్లా కూడా, అంటే ఇది బర్డ్ డిజైన్ ఇచ్చారు. ఈ రెండు డిజైన్స్ ఉన్నాయన్నమాట ఇందులో.
టూ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. జస్ట్ మనకి ఏంటంటే బార్డర్ ఒకటి చేంజ్ మేడం అంతే. ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఉంటుంది, బార్డర్ ఒకటి చేంజ్ అంతే.
నెక్స్ట్ ఇంకా
మన నెక్స్ట్ రేట్ వచ్చేసి మనకి ఎల్లో రెడ్ స్పెషల్ మేడం ఇది. ఇప్పుడు ఎందుకంటే మనకి బోనాలు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి ఇట్లా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ కూడా అడుగుతున్నారు. మనకి శారీ మొత్తం కూడా ఎల్లో వస్తుందండి, మ్యాంగో ఎల్లో. మనకి బార్డర్ వచ్చేసి ఇట్లా కంచి బార్డర్ అనమాట. ఇదంతా కూడా మనకి ప్రింట్ ఉంటుందండి, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు, ప్రింట్ అయితే ఏం పోదు. మనకి పైన మాత్రం చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే
దీంట్లో మనకి పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఇది ప్రింటెడ్ వస్తుంది మేడం ఇది. ఫాయిల్ ప్రింట్ ఏం పోయేది ఏముండదు. మనకి బ్లౌజ్ ఏంటంటే ఇట్లా చిన్న డాట్స్ అనేది వస్తుంది అనమాట, చిన్న డిజైన్, చిన్న స్టార్ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే ఓకే
ఇది బ్లౌజ్. ఇది ఏంటంటే మనకి ఓన్లీ సింగిల్ కలర్ మేడం ఇది. ఎన్ని కలర్స్ ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి అనమాట దీంట్లో. మనకి ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి five hundred and eighty rupees పడుతుందండి.
five eighty single colour.
Five eighty rupees only, single colour.
Next చూద్దాం.
మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ మేడం ఇది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇట్లా మనకి ఇట్లా క్రాస్ డిజైన్ లెహరియా లాగా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా.
అలా
మనకి ఇంకోటి ఏంటంటే సీక్వెన్స్ డిజైన్ అని వస్తుంది. ఇదంతా కూడా మనకి వివింగ్ లో వస్తుందండి. ఈ లైన్ అనేది సీక్వెన్స్ లైన్ అనేది మనకి two sides equal jacquard border వస్తుంది, ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మనకి దీంట్లో పళ్ళు వచ్చేసి ఎట్లా అంటే మనకి బిగ్ సైజ్ పళ్ళు అని వస్తుంది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. దీంట్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది, చిన్న డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్
చిన్న ప్రింట్స్ ఇచ్చేసి ఆ తర్వాత వీవింగ్ లైన్స్ అనేవి ఇచ్చారు.
వీవింగ్ సీక్వెన్స్ లైన్స్ అనేది కూడా వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్, వాషబుల్ అనమాట, వాష్ చేసుకోవచ్చు. మనకి దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం ఇది, Seven fifty rupees only.
Seven fifty.
చాలా వెరైటీస్ వచ్చాయి, అన్ని తక్కువ రేట్ అనుకోవద్దండి, ఇంకా ఎక్కువ రేట్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. దీంట్లో వచ్చేసి గ్రీన్, ఒకటి వచ్చేసి మనకి నావీ బ్లూ, ఇది వచ్చేసి రెడ్ అండి. దీంట్లో వచ్చేసి మనకి four colours, only seven fifty rupees.
ఇంకొక చీర అయితే చూద్దాం.
మన నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే డోలా సిల్క్ మేడం. ఇవన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి మేడం ఇవి. ఇవన్నీ కూడా మన దగ్గర కూడా ఉన్నాయి. వీలైతే షాప్కి రండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది.
ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్.
చాలా బాగుంది మేడం ఇది. ఫుల్ సేల్ ఉంది మేడం. నేను ఒక దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పీసెస్ అమ్మిన, ఓన్లీ ఈ టూ త్రీ డేస్లోనే ఫిఫ్టీ పీసెస్ అమ్మాను. ఇది ఇంత సేల్ ఉంటుంది.
ఓకే, కలర్ కూడా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది మేడం. ఇది వైన్ కాంబినేషన్ లో మనకి బార్డర్ వచ్చేసి పింక్ కాంబినేషన్ లో కంచి బార్డర్ అనేది వచ్చింది అనమాట.
ఆహా,
చాలా బాగుంది. మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళులో కూడా మనకి చాలా బాగుంది డిజైన్ అనేది.
పళ్ళు,
దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా పింక్, రాణి పింక్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇందులో కూడా అంతే, ఎన్ని పీసెస్ కావాలన్నా ఆర్డర్ చేయండి.
దీంట్లో కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే సింగిల్ కలర్ మేడం, ఇది ఒకటే కలర్ అనమాట.
అదే సింగిల్ కలర్లో.
ఇప్పుడు మనకి థర్టీ ఫార్టీ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ప్రైస్ అండి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది madam, five hundred and eighty rupees పడుతుంది.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇక.
మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి కూడా మనకి డోలా సిల్క్ లా ఉంటుంది మేడం. కాకపోతే ఏంటంటే మనకి జూట్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంటుంది, వాషబుల్ అనమాట, వాష్ చేసుకోవచ్చు. మనకి ఈ విధంగా ఈ జిగ్జాక్ అనేది వస్తుంది అనమాట. డిజైన్ అంతా కూడా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
మనకి కడ్డీ బార్డర్ లాగా. మనకి దీంట్లో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది మేడం.
బ్లౌ పళ్ళు.
ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇది బ్లౌజ్. ఈ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. అన్ని తక్కువ రేట్ అనుకోవద్దు, ఇంకెక్కువ రేట్లో కూడా ఉన్నాయి, చూపిస్తాను అవన్నీ కూడా. ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో బాగా నడుస్తున్నాయి మేడం ఇవి, పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది.
అది అట్లా అని చెప్పేసి బడ్జెట్ రేంజ్లో
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. దీంట్లో మనకి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా కలర్స్ వస్తాయి. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ మేడం. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది only, six fifty rupees పడుతుంది.
six fifty.
మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ మేడం. ఇది క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుంది, ఆన్లైన్లో ఫుల్ సేల్ ఉంది. మనకి బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్, మిడిల్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది.
ఓకే.
అంతా కూడా మనకి ఇట్లా డాన్సింగ్ డాల్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది మేడం. ఇది ఇది ప్లెయిన్. మనకి పళ్ళు ఎట్లా అంటే కంటిన్యూషన్లో వచ్చేస్తుంది దీంట్లో.
అసలు ఎక్కడ చూసినా ఇవే చీరలండి, అంత ట్రెండింగ్ లో ఉన్నాయి మార్కెట్లో.
అన్ని ఇవే నడుస్తున్నాయి మేడం దీంట్లో. మనకి దీంట్లో కూడా ఎట్లా అంటే డిజైన్స్ చేంజ్ ఉన్నాయి అనమాట. ఇది ఒక డిజైన్. కాకపోతే ఏంటంటే మనకి ఈ విధంగా off white and black combination లో వస్తుంది అంతా కూడా. ఇది ఒక డిజైన్. ఇది పళ్ళు. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది, కలంకారీ డిజైన్ లో వస్తుంది.
ఇది ఇంకొక డిజైన్. ఇవి కూడా అండి, అంటే ఇప్పుడు సింగిల్ డిజైన్ కి మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు.
దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఇది ఇంకో డిజైన్ చూడండి, మొత్తం బ్లాక్ బేస్ అంతా కలర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ లో ఇచ్చారు.
ఇంకొక డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు ఇంకా బ్లౌజ్.
మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇంకొక డిజైన్ కూడా ఉంది దీంట్లో.
ఎంతండి కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది మేడం.
చూసారా, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. సో క్వాలిటీ బాగుంటుందండి. మీరు దానికోసం అంటే ఫస్ట్ టైం ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళు టెన్షన్ పడక్కర్లేదు, క్వాలిటీ బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది దీంట్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఇక్కత్ style. Only five fifty rupees madam ఇవన్నీ కూడా.
నెక్స్ట్ చూద్దాం.
మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం. ఇది లోటస్ లాగా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, వాషబుల్ అనమాట, వాష్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్ అనేది వస్తుంది. ఇట్లా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. మనకి దీంట్లో పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా చాలా బాగుంటుంది, డిజైనర్ పళ్ళు లాగా వస్తుంది మనకి.
కలర్ కూడా బాగుంది చూడండి, మంచి ఎల్లో లోటస్ ఫ్లవర్స్, పళ్ళు అసలు సూపర్.
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది మేడం. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనే బార్డర్ ఉంటుంది మనకి. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయి. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, Six fifty rupees.
Six fifty.
దీంట్లో కలర్స్ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో, Three colours.
కలర్స్ ఉన్నాయి దీంట్లో, త్రీ కలర్సా? Okay, ఇంకో డిజైన్ చూద్దామండి ఇప్పుడు.
నెక్స్ట్ రేట్ కూడా మనకి డోలా సిల్క్ మేడం. ఇవన్నీ కూడా కొత్త లేటెస్ట్ ఐటమ్స్ ఇవన్నీ ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ నడుస్తున్నాయి. ఇంకా చాలా ఉన్నాయండి, షాప్కి విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మనకి శారీ మొత్తం కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్లో మనకి సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చిందండి, వీవింగ్ సీక్వెన్స్ లైన్స్. మనకి దీంట్లో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, ఇది పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న డిజైన్ బ్లౌజ్, సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చింది మనకి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇదేంటంటే మనకి ఆషాఢము సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి పెట్టడానికైనా మీరు కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి.
ఎలా అయినా బాగుంటుందండి ఇది ఇట్లా,
దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి.
ఎందుకంటే సాఫ్ట్గా లైట్ వెయిట్గా మంచి డీసెంట్ లుక్తో ఉంది చీర కూడా. కలర్స్ కూడా అంతే బాగున్నాయి చూడండి. ఎంత అన్నారు ప్రైస్ ఇది?
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్. ఇది ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మేడం, ఇది seven fifty rupees.
Seven fifty.
Next variety madam, ఇది వచ్చేసి మనకి జూట్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ ఆ రేంజ్ వైజ్ లా ఉంటుందండి క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకి మిడిల్ అంతా కూడా ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ప్లస్ ఆ చిన్న బార్డర్ ఉంది చూసారా, అదే అనమాట.
మనకి two sides equal border madam ఇది.
వీవింగ్ తోనే అండి, అది కూడా ప్రింట్స్ ఏం కావు, వీవింగ్ తోనే ఇచ్చారు బార్డర్.
దీంట్లో మనకి పళ్ళు హైలైట్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది పళ్ళు వచ్చేసి ఇది
పళ్ళు కూడా బాగుంది, పిచ్వాయి ప్రింట్స్ అంటాం చూడండి, సేమ్ ఆ డిజైన్ తీసుకున్నారు.
పళ్ళు. ఇది బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్
ఇట్లా ఇవ్వడం వల్ల ఇంకా లుక్ బాగుంటుంది చీర.
లుక్ అయితే చాలా బాగుంటుందండి, కాంట్రాస్ట్ లాగా కూడా చెప్పుకోవచ్చు. ఇది మనకి దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఈ విధంగా కలర్స్ వస్తాయి.
బాగుందండి.
ఇది శారీ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం. ఇది
Seven fifty.
Seven fifty.
Next one చూద్దాం. ఇది
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బాందిని శారీస్ మేడం, చాలా సేల్ ఉంది మేడం ఇది. ఇప్పుడు మన షాప్ లో అయితే ఫుల్ సేల్ ఉంది, మార్కెట్ లో కూడా బాగా నడుస్తుంది కదా. మనకి లావెండర్ కి పింక్ కాంబినేషన్ మేడం ఇది. శారీ అయితే చాలా బాగుంటుంది, డోలా సిల్క్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. మనకి దీంట్లో పళ్ళు వచ్చేసి కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అంతా కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి మేడం. దీంట్లో
లావెండర్ అండ్ డార్క్ పింక్ అండి. ఇవి కూడా బాగా ట్రెండ్ తెలుసు కదా మనకి. అలాగే ఇందులో ఇంకో కలర్ చూడండి, సాఫ్ట్ ఉంటుందండి, Kanchi border. So red and black, green, orange, light pink, ఇది కూడా మంచి ట్రెండింగ్ కలరే. ఇవైతే కాస్ట్ ఎంత అండి ఇప్పుడు?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది madam, thirteen fifty rupees only.
Thirteen fifty rupees. Okay,
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్ ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ. మన నెక్స్ట్ వెరైటీ మేడం ఇది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ టస్సర్ మేడం ఇది. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ నడుస్తుంది, కొత్త వెరైటీ అన్నమాట. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, కాకపోతే కొంచెం స్టిఫ్ ఉంటుంది క్లాత్ అనేది. మనకి శారీ మొత్తం కూడా విధంగా ప్లెయిన్ అనేది వస్తుంది ఇట్లా మొత్తం ప్లెయిన్ వచ్చేసి మనకి దీంట్లో బార్డర్ వచ్చేసి హైలైట్ మేడం ఇది.
ఓకే.
బార్డర్ వచ్చేసి మనకి కలర్ఫుల్ గా ఉంటుంది, టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది మేడం ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు
కలర్ కానీ ఆ బార్డర్ అట్లా ఇవ్వడం బాగుందండి, మల్టీ కలర్ లో ఇవ్వడము.
కొత్తది, ఇది మోడల్ అంతా కూడా కొత్తది ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, నెంబర్ వన్ క్వాలిటీ వచ్చింది. ఇంకా దీంట్లో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా వీలైతే షాప్కి రండి, ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూ చూసుకోవచ్చు. దీంట్లో మనకి రెండు మూడు డిజైన్స్ చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి కలర్స్
లైట్ కలర్స్ అండి అన్ని కూడా.
పేస్టల్ కలర్స్ వచ్చాయి అనమాట దీంట్లో. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ మేడం దీంట్లో మనకి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand four fifty rupees పడుతుంది madam, two thousand four fifty.
Two thousand four fifty. Okay.
ఇది వచ్చేసి కూడా మనకి డోలా సిల్క్ మేడం ఇది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి జెరీ లైన్ వస్తుందండి, మిడిల్ ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది, zari line, weaving line.
Weaving line
Purple combination అండి. పర్పుల్ కి మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది, చాలా బాగుంటుంది వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా చిట్ పళ్ళు వస్తుందండి, టిష్యూ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా
ఇది
వీవింగ్ బూటా వస్తుంది. దీంట్లో మనకి మంచి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్, వచ్చేసి పింక్, వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి మనకి రెడ్,
రెడ్.
ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ లా వస్తుంది. ఇది వచ్చేసి లావెండర్. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ మేడం.
కాస్ట్ ఎంత అండి?
కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం ఇది, Eighteen fifty.
Eighteen fifty.
మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ మేడం ఇది, ప్యూర్ అనమాట. మనకి ఇంతకుముందు ఒక డిజైన్ చూపించాను కదా, దాంట్లోనే ఇంకొక కొత్త డిజైన్ ఇది.
ఓకే.
మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ లో మనకి లెహరియా డిజైన్ లా వస్తుంది అనమాట.
Work type అదేంటంటే సెల్ఫ్ కలర్ లోనే ఉందండి, కాకపోతే వర్క్ ఉంది, చీర పైన అంతా వర్క్ ఉంది. ఫ్లవర్ డిజైన్ లో బార్డర్ బాగుందండి, Equal border, lotus flower design ఇచ్చారు దానిపైన.
టూ సైడ్స్ ఈక్వల్ వచ్చింది మేడం. మళ్ళీ కూడా
పళ్ళు బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. పళ్ళు అంతా కూడా అదే ఫ్లవర్స్ తీసుకున్నారండి. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది మేడం, చిన్న డిజైన్ బ్లౌజ్.
ఆహా ఆ ఫ్లవర్సే కొంచెం చిన్నదిగా డిజైన్ చేశారు, లోటస్ తామర పూలు. సరే ఆ క్లాత్ అనేది ఆ క్లాత్ లైట్ వెయిట్ గా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం ఇది. కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్ వచ్చినాయి దీంట్లో.
ఇలా మెరూన్ కలర్ ఒకటి, బ్రౌన్ షేడ్లో, కనకాంబరం షేడ్లో, ఆనియన్ పింక్లో,
కలర్స్ అయితే చాలా బాగున్నాయి మేడం దీంట్లో, మంచి మంచి కలర్స్ వచ్చాయి.
పర్పుల్లో,
దీంట్లో ఎక్కువ ఉంది కలర్ ఆప్షన్,
ఇవి కలర్స్.
ఎక్కువ కలర్స్ వచ్చాయి మేడం దీంట్లో. క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ వెరైటీలో మనకి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. మీరు ఇంకా షాప్కి వస్తే దీంట్లో ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, సేమ్ అండి కాస్ట్
ఇది ప్రైస్ వచ్చేసి కూడా మనకి టూ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది madam, two thousand four.
two thousand four fifty.
మన నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అండి. ఈ డిజైన్ బాగా నడుస్తుంది మేడం ఇప్పుడు మన షాప్ లో, ఫుల్ సేల్ ఉంది. మనకి అంతా కూడా టూ సైడ్స్ ఇట్లా స్కాలా బార్డర్ లా వస్తుంది, చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం.
ఇవి బాగా ట్రెండ్ అండి.
ఇది ఫుల్ సేల్ ఉంది షాప్ లో అయితే, అసలు ఎప్పుడు వచ్చినా స్టాక్ ఉండట్లేదు అనమాట.
అది
ఇది
ప్రీమియం క్వాలిటీ అండి. అంటే ఫస్ట్ లో మనకి డోలా సిల్క్ వచ్చినప్పుడు ఎంత బాగుంటుందో క్లాత్, ఆ క్లాత్ తో వచ్చింది. ఈ బార్డర్ చాలా స్పెషల్, పికాక్స్ తో కట్ వర్క్ చేశారు, దాన్ని టజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇట్లా. ఇంకా రెగ్యులర్ చూసినట్టు అట్లా బార్డర్ కాకుండా ఈ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండ్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది మనకి ఫోర్ సెట్స్ వచ్చాయండి. ఎన్ని పీసెస్ కూడా అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడైతే జస్ట్ మనకి దీంట్లో.
ఓకే, ఎంతండి?
ఇది ఇది ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌసండ్ టూ ఫిఫ్టీ ఉంటుంది మేడం. ఇది two thousand two fifty.
Two thousand two fifty rupees.
Okay మన నెక్స్ట్ వెరైటీ కూడా ఇది వచ్చేసి మనకి ప్యూర్ టస్సర్ మేడం.
Next
ఇది మనకి శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది ఈ విధంగా. దీంట్లో చాలా డిజైన్స్ వచ్చాయి మేడం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా మంది ఇష్టపడతారు ఈ క్లాత్ ని. చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
కలరు బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, బార్డర్ మరీ బాగుంది.
మనకి
ఒకసారి చూడండి, ఏనుగు అంబారీ డిజైన్ అండి అది. సేమ్ అదే మనకి పళ్ళులో కూడా అదే డిజైన్ అనేది తీసుకున్నారు, టెంపుల్ వేవింగ్ బార్డర్ తో. అంటే క్లాత్ లోనే వచ్చేస్తుంది అది, వేవింగ్ అంటే స్పెషల్ గా కాదు.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా పెద్ద పన్నాతో బాగుంది, ఎంత బాగుందో గ్రే కలర్.
కలర్స్ కూడా మంచి కొత్త కలర్స్ వచ్చాయి మేడం దీంట్లో.
మిగతా కలర్స్ చూద్దామండి ఫస్ట్ అయితే, కానీ ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. కాస్ట్ ఎట్లా అండి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand four fifty rupees పడుతుంది madam, two thousand four fifty.
Two thousand four fifty. ఒక ట్రెండింగ్ చీర
ఇది కూడా చాలా సేల్ ఉంది మేడం. ఇది స్పెషల్లీ ఈ కలర్ కూడా బాగా సేల్ ఉంది అనమాట ఇదంతా కూడా.
వితౌట్, అవును ఈ కలర్ ఇంకా రన్నింగ్. వితౌట్ బార్డర్ అండి, బార్డర్ లెస్ చీరలు. పైపింగ్ ఉంటుంది చూడండి, కాంట్రాస్ట్ లో జస్ట్ ఒక పైపింగ్ ఉంటుంది. ఆ పైపింగ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది అండి. ఇప్పుడు మనకి మిడిల్ లో చూసేదంతా కూడా వీవింగ్, మీనాకారి వీవింగ్ ఉంటుంది, సీక్వెన్స్ వస్తాయి, చీర అంతా ఉంటుందండి ఇదే డిజైన్.
అవును మేడం, అవును.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం. ఇది ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది.
బాగుందండి, బనారసి వీవింగ్ బూటాతో రెడ్ కలర్ చెప్పాను కదా, ఆ పైపింగ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది.
ప్రీమియం క్వాలిటీ అండి, ఏదైనా కూడా బాగుంటాయి క్వాలిటీ పరంగా. గ్రీన్, అలాగే ఇంకొకటి నవీ బ్లూలో, తర్వాత రెడ్ కలర్లో. సో వాటికి ఏ రకమైన ఏ రంగులో పైపింగ్ ఉందో అదే రంగులో మనకి బ్లౌజ్.
మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది అన్నమాట.
కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ మేడం ఇది.
Nineteen fifty.
Nineteen.
Next చూద్దాం.
ఈ వెరైటీ కూడా మనకి షాప్ లో చాలా సేల్ ఉంది మేడం ఇది. చూడొచ్చు, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో చాలా బాగుంటుంది. మనకి బార్డర్ లో మొత్తం కూడా ఇది జార్జెట్ మేడం.
సాటిన్ క్రేప్ అంటే ఏంటిది ఇప్పుడు క్లాత్?
ఇది సాటిన్ జార్జెట్, చినాన్ జార్జెట్ అంటారు ఇది.
జార్జెటా?
మనకి ఇది వచ్చేసి అంతా కూడా పల్స్ బార్డర్ అనమాట.
బార్డర్ పల్స్ తో
పైన కూడా ఇచ్చారు మనకి
డ్యూయల్ షేడ్ అండి, రెండు రకాల కలర్స్ ఉంటాయి చీరలో.
డ్యూయల్ షేడ్.
ఆ పళ్ళు చూసారా ఎంత బాగా వీవింగ్ తో ఇచ్చారు. ట్రీ కానీ అక్కడ ఊయలూగుతున్నట్టుగా డిజైన్ అయితే తీసుకున్నారు. బ్లౌజ్ ఇది అంటే కింద వైపున వచ్చిన కలర్ చీర, ఆ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. లావెండర్ కి వైన్ కలర్ కాంబినేషన్ తో తీసుకున్నారండి, ఆఫ్ అండ్ ఆఫ్ అట్లా. పైన వైపు అంతా లావెండర్ కలర్, కింద వైపునంతా కూడా డార్క్ జామున్ కలర్ అంటాం చూడండి, కలా జామున్ కలర్, అలాంటి కలర్ లో ఇచ్చారు. పల్స్ తో బార్డర్. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand nine fifty madam ఇది.
Two thousand nine fifty rupees.
Two thousand nine fifty. మనకి దీంట్లో మల్టీ కలర్ వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది ఎందుకంటే టూ షేడ్స్ కలర్ కదా, మనకి దీంట్లో సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి అనమాట.
అవును.
సేమ్ అదే మోడల్లో, కాకపోతే ఏంటంటే ఇది సింగిల్ కలర్ ఉంటుంది అనమాట.
ఆహాహా.
అది శారీలో టూ కలర్స్ వచ్చింది కదా, ఇది సింగిల్ కలర్.
అది డ్యూయల్ షేడ్ వద్దు, అట్లా సింగిల్ కలర్ కావాలంటే అట్లా కూడా ఉన్నాయి. కాస్ట్ ఏమైనా చేంజ్ అవుతుంది?
లేదు madam, same price two thousand nine fifty.
సేమా?
Same ఒకటే క్వాలిటీ, కానీ ఈసారి కొంచెం త్రీ పీసెస్ చేంజ్ వచ్చాయి అనమాట.
Two thousand nine.
కలర్ చేంజ్ వచ్చింది అంతే, జస్ట్ మల్టీ కలర్లో. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్. ఇది కూడా బాగా సేల్ ఉంది మేడం, ఆన్లైన్లో కూడా బాగా నడుస్తుంది ఇప్పుడు ఇది.
పల్స్ బార్డర్లో ఇంకొంచెం జాలీ మాదిరిగా ఇచ్చారు. Two thousand nine fifty rupees అండి. డ్యూయల్ షేడ్లో కావాలా లేదంటే ఇట్లా సింగిల్ షేడ్లో కావాలా, ఎలా అయినా కూడా మనము తీసేసుకోవచ్చు. లైట్ కలర్స్ కూడా వచ్చాయి దీంట్లో.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ మేడం. ఇది నెక్స్ట్ వెరైటీ మేడం. ఇది కూడా మనకి టస్సర్లోనే మనకి అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది మేడం. అంతా కూడా మనకంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి పళ్ళు ఏంటంటే జస్ట్ ఇట్లా లైన్స్ అనేది వచ్చింది మేడం. అది థ్రెడ్ లైన్స్ వచ్చింది, టసల్స్ కూడా వచ్చింది. ఈ వర్క్ ఏంటంటే మనకి పళ్ళు నుంచి మాకు టూ మీటర్స్ వరకు మొత్తం వస్తుంది మేడం. ఇది చూసు చూడొచ్చు ఈ విధంగా. దాని తర్వాత అంటే మనకి ఇట్లా నీస్ నుంచి వచ్చేస్తుంది అనమాట.
తర్వాత
బాగుంటుంది టస్సర్లో కొత్త వెరైటీస్ ఇవన్నీ కూడా. మనకి బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా లైన్స్ అనేది వచ్చింది, థ్రెడ్ లైన్స్.
ఆహా, కంతా స్టిచ్ లాగా అంటాం కదా, సేమ్ అట్లానే తీసుకున్నారండి బ్లౌజ్. గ్రే కలర్ చూసాం కదండి, ఇంకా ఉన్నాయి కలర్స్.
కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఇట్లా కలర్స్ వచ్చింది దీంట్లో. ఫ్యాబ్రిక్ అయితే number one quality madam. Cost ఎక్కువ అనుకోవద్దు, ప్యూర్ కాబట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ మేడం ఇవి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి two thousand six fifty price.
Two thousand six fifty.
ఇది వచ్చేసి కూడా మనకి డోలా సిల్క్ మేడం. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మేడం. ఇది ఫాలింగ్ లో వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంది మేడం. ఇది స్కైలా బార్డర్ ఉంటుంది కదా, మనకి ఇంతకుముందు ఒక వెరైటీ చూపించాం కదా మేడం, దాంట్లోనే ఇంకొక డిజైన్ అనమాట.
అది కూడా అవును.
ఇది మనకి మిడిల్ అంతా కూడా చిన్న డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. పళ్ళులో కూడా మనకి ఈ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇది పళ్ళు.
ఇట్లా
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ మేడం. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. మనకి దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి two thousand two fifty rupees పడుతుంది మేడం. ఇది
two thousand two fifty.
Two fifty rupees. దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది కూడా వచ్చేసి మనకి టస్సర్ మేడం. ఇది టస్సర్లో చాలా బాగుంటుంది. చాలా డిజైన్స్ వచ్చాయి మేడం టస్సర్లో.
టస్సర్లో
ఇంకా కూడా ఉన్నాయి డిజైన్స్. మీరు ఇంకా షాప్కి వస్తే కూడా ఎక్కువ చూసుకోవచ్చు డిజైన్స్ అనేది.
టస్సర్ డిజిటల్లోనండి వర్క్ ఇది. ఆ వర్క్ ఫ్లవర్స్ అన్ని వర్క్ లో.
ఇదంతా వర్క్ మేడం. ఇది వర్క్, థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా మనకి చూడొచ్చు. థ్రెడ్ వర్క్ మనకి బార్డర్ కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే క్రోషియాలెస్ బార్డర్ ఇచ్చారు చూడండి, బాగుంది. కలర్ కూడా బాగుంది. బ్లౌజ్ పళ్ళు రన్నింగే.
పళ్ళు రన్నింగ్ లో మనకి ఇదే డిజైన్ కంటిన్యూషన్ లో వచ్చేసింది పళ్ళు. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఈ విధంగా ఇట్లా వచ్చేస్తుంది.
ఆహా, సేమ్ అసలు ఆ లతలు పూల డిజైన్ తీసుకొని మొత్తం డిజైన్ చేశారు. బ్యాక్ నెక్, స్లీవ్స్, దీంట్లో ఉన్న కలర్స్
మనకి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. దీంట్లో
బాగున్నాయి చూడండి. కొంచెం అంటే ఆ షేడెడ్ కలర్స్ లాగా.
కలెక్షన్ చాలా బాగుంది మేడం, చాలా వస్తుంది. ఎందుకంటే మనకి సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి కలెక్షన్ అయితే చాలా వస్తుంది. మనకి దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది మేడం. సేమ్ ఇదే, కాకపోతే ఏంటంటే మనకి బార్డర్ లో కొంచెం డిజైన్ అనేది చేంజ్ ఉంది. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఈ విధంగా ఇది ఒకటి డిజైన్ అనమాట. కాకపోతే మనకు కొంచెం బూటా కూడా చేంజ్ ఉంది దీంట్లో. సేమ్ క్వాలిటీ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇది ప్రైస్ వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం.
ప్రైస్
ఇది Nineteen fifty rupees.
nineteen fifty. So ఇప్పుడు మనకి బోనాల పండుగ స్పెషల్ కలెక్షన్ అండి, హాఫ్ మిక్స్ పట్టు శారీస్.
ఇది వచ్చేసి మనకి అవును మేడం, ఇది చాలా బాగా సేల్ ఉన్నాయి షాప్ లో అయితే. చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి రీజనబుల్ ప్రైజెస్ లో వచ్చేస్తాయండి. మనకి బోనాల స్పెషల్ అని చెప్పుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది శారీ మొత్తం కూడా మనకి
అంటే బడ్జెట్ లో మంచి క్వాలిటీతో కొత్త డిజైన్స్ కావాలి కదా, అట్లా.
కొత్త డిజైన్స్.
బ్లౌజ్
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. ఇది పళ్ళు వచ్చేసి కూడా మనకి బ్రొకెట్ పళ్ళు, అన్నిటి కూడా మనకి బ్రొకెట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ కాకుండా చిన్న సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది బోట్ అనేది.
బ్లౌజ్ ఇది.
బార్డర్ కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్ మేడం. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి బ్రైడల్ కలెక్షన్ లాగా వచ్చేస్తుందండి.
అవును, అవే డిజైన్స్.
మనకి ఇది ప్రైస్ వచ్చేసి two thousand four fifty rupees పడుతుంది మేడం.
Okay, two thousand four fifty.
ఇది two thousand four fifty.
Cloth చాలా బాగుంటుందండి.
మనకి ఈ విధంగా డిజైన్స్ అన్ని చేంజ్ ఉంటాయి అన్నమాట.
అండ్ ఇది ఓ అసలు ఇది గ్యాప్ బార్డర్ లో ఇచ్చారు కదా, బాగా వచ్చింది.
ఇది వచ్చేసి మనకి లావెండర్ gap border madam. Gap border అంతా కూడా మనకి సిల్వర్ కాంబినేషన్. పళ్ళు కూడా మనకి బ్రొకెట్ పళ్ళు అనమాట అన్నిటికీ.
అంటే
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంది. కొన్నిటికి ప్లెయిన్ ఉన్నాయి, కొన్నిటికి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చాయండి. పళ్ళు మాత్రం అన్నిటి కూడా మనకి బ్రొకెట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో వచ్చింది.
అవును మేడం, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ప్రైస్ అయితే సేమ్ కదండి.
ప్రైస్ అన్ని కూడా ఒకటే price, two thousand four fifty మాత్రమే.
Grey colour బాగుంది. ఇది చెక్స్ ప్యాటర్న్ ఇచ్చి అందులో బూటా ఇచ్చారు. బేబీ పింక్ అండి, లైట్ పింక్ బాగుంది.
పింక్
అంటే ఎక్కువ సిల్వర్ జరీతోనే తీసుకున్నారు.
చాలా వరకు సిల్వర్ లో ఉన్నాయి మేడం. అన్నిటి కూడా పళ్ళు వచ్చేసి బ్రొకెట్ పళ్ళు. మనకి క్లియర్ గా వీడియోలో క్లియర్ గా కనిపించకపోవచ్చు, సెల్ఫ్ ఉంది కదా మేడం, ఇది సెల్ఫ్ డిజైన్ కాబట్టి కనిపించకపోవచ్చు.
అవునవును.
రియల్ గా అయితే చాలా బాగున్నాయి శారీస్ అయితే.
Two thousand four fifty rupees.
Two thousand four fifty rupees.
Same design లో మరో కలర్ ఇది, లైట్ బ్లూ,
Colour అయితే చాలా బాగుంది మేడం ఇది.
స్కై బ్లూ.
పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ షేడ్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
బాగుంది. డిజైన్ కూడా వేరే అండి, ప్రతి చీర డిజైన్ మారుతుంది.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ మేడం. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి బ్రొకెట్ పళ్ళు ఉంటుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది, ప్లెయిన్ కాకుండా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇది blue combination, sky blue combination లోనే శారీ మొత్తం కూడా చెక్స్ వచ్చేసి మనకి మిడిల్లో బూటా కూడా వచ్చింది, స్ట్రైట్ లైన్స్. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
లావెండర్ లోనే మరో డిజైన్.
లావెండర్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి అనమాట. లావెండర్ బాగా ఇష్టపడతారు కదా మేడం అన్నమాట.
అవునండి.
శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ వచ్చేసి మిడిల్లో బూటా కూడా వచ్చేసింది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇది మొత్తం ప్యూర్ అట్లా దిగొచ్చినట్టే ఉందండి, చాలా బాగుంది.
సిల్వర్ మేడం మొత్తం కూడా చాలా బాగుంది కలర్ అయితే.
చిన్న బార్డర్ తో ఎవ్వరు చెప్పినా నమ్మరండి, అలా ఉంది అది.
పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి చిన్న డిజైన్ సెల్ఫ్ డిజైన్ లో వచ్చేసింది బ్లౌజ్ అనేది ఈ విధంగా. Only two thousand four fifty rupees madam. ఇది శారీ అయితే చాలా బాగుంది లుక్ వైస్.
సో లావెండర్ లో డిజైన్స్ చాలా వచ్చాయి అనుకున్నాం కదా, ఇది ఇంకొక డిజైన్. బార్డర్ లో మనకి చెక్స్ లాగా మళ్ళీ దాంట్లో బూటా ఇచ్చారు. Blouse plain border. Pastel colours లో మరో షేడ్ అండి, ఇది కూడా బాగా ట్రెండ్, ప్యూర్ లో బాగా ట్రెండ్. సో ఆ
కొంచెం మనకి ఇది లావెండర్ షేడ్ లాగా ఉంది మేడం, లైట్ గా లావెండర్ షేడ్ లో
ఆ లైట్ గా అంచు దగ్గర అట్లా ఇచ్చారు. సో ఇట్లాంటి ట్రెండింగ్ కలర్స్ అంటే ఎవరైతే అంత బడ్జెట్ వద్దు, కొంచెం బడ్జెట్ రేంజ్ లోనే కావాలి, టెన్ థౌజండ్ పైన పెట్టలేము, తక్కువ ప్రైస్ లో మంచి కావాలి అనుకుంటే ఇట్లాంటి వాటికి డెఫినెట్ గా వెళ్ళొచ్చు. లావెండర్ లోనే మరో డిజైన్ అండి.
ఉంది. మరొక డిజైన్, డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కన్ఫ్యూజ్ కావద్దు, ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి కదా దీంట్లో. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంది సారీ అయితే.
అన్నిటి కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్ ఉంది మేడం. ఇది
Hmm.
రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ దీంట్లో.
Hmm.
లావెండర్ లోనే మరొక డిజైన్ ఇది.
మరో డిజైన్.
శారీ మొత్తం కూడా చెక్స్, మిడిల్లో బూట, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది.
Hmm.
ఇది ప్లెయిన్. ఇది వచ్చేసి మనకి క్రీమీ షేడ్ మేడం. ఇది శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది. బిగ్ బార్డర్, పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ప్లెయిన్ దీంట్లో. Only two thousand four fifty rupees madam ఇది. లావెండర్లోనే మరొక డిజైన్. ఇది వచ్చేసి మనకి క్రాస్ డిజైన్ లా ఉంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, శారీ మొత్తం ఇది. Blouse plain. ఇది వచ్చేసి మనకి గ్రీన్, లైట్ గ్రీన్. శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుంది అండ్ బూటా వచ్చేస్తుంది, స్ట్రైట్ లైన్ బూటా. రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఇవన్నీ కూడా two thousand four fifty rupees అండి ఇవన్నీ కూడా.
సో ఇలా అన్నమాట. చూసారు కదా, అంటే మనకి ఆఫీస్ వేర్ కానీ, పండగలకి ఫెస్టివల్కి అవసరమయ్యే చీరలు కానీ ఇవి చూసారా. ఇంకా హాఫ్ మిక్స్ పట్టు శారీస్లో సూపర్ కలర్స్ వచ్చాయండి, ట్రెండింగ్ ట్రెండింగ్ కలర్స్ ఇలా అన్నీ అండి. బెస్ట్ క్వాలిటీతో బడ్జెట్లో వచ్చే విధంగా ఈ రోజు వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. మీ అందరికీ ఏది నచ్చినా ఒక్క చీర అయినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.